ఆపరేషన్ సిందూర్ దేశానికి గర్వకారణమని పలువురు బీజేపీ నేతలు పేర్కొన్నారు. త్రివిధ దళాల పోరాట పటిమను కీర్తిస్తూ దేశవ్యాప్తంగా పలుచోట్ల తిరంగా ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కశ్మీర్లోని శ్రీనగర్లో స్థానిక బీజేపీ నేతలు తిరంగా ర్యాలీ నిర్వహించారు. మహారాష్ట్రలో నిర్వహించిన తిరంగా ర్యాలీలో సీఎం దేవేంద్ర ఫడణవీస్, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే సహా పలువురు నేతలు పాల్గొన్నారు. భారత సాయుధ దళాల గౌరవార్థం దేశవ్యాప్తంగా బీజేపీ నేతలు తిరంగా ర్యాలీ నిర్వహించారు. సైనికుల సేవల్ని గుర్తు చేస్తూ నినాదాలు చేశారు. జమ్మూ కశ్మీర్లోని శ్రీనగర్లో షేర్ ఈ కశ్మీర్ పార్క్ నుంచి లాల్ చౌక్ వరకు జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీజేపీ నేతలు హాజరయ్యారు. తిరంగా ర్యాలీ నేపథ్యంలో శ్రీనగర్లో భద్రతను కట్టుదిట్టం చేశారు.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय। शान हमारे हिंदुस्तान तिरंगा, शान हमारे तिरंगा, शान हमारे तिरंगा, शान हमारे तिरंगा। जिंदाबाद, ऑपरेशन सिंदूर।
మహారాష్ట్రలో నిర్వహించిన తిరంగా ర్యాలీలో కీలక నేతలు పాల్గొన్నారు. సీఎం దేవేంద్ర ఫడణవీస్, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే సహా పలువురు నేతలు పాల్గొని త్రివిధ దళాల సేవల్ని గుర్తు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఒడిశాలోని మయూర్భంజ్ జిల్లాలో తిరంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. గుజరాత్లోని రాజ్కోట్లో జాతీయ జెండాలను ప్రదర్శిస్తూ ర్యాలీ చేశారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బీజేపీ నేతలు, మాజీ సైనికులు జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. త్రివిధ దళాల సేవల్ని కీర్తిస్తూ నినాదాలు చేశారు. కేరళలోని తిరువనంతపురంలో మహిళలు పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. ఆపరేషన్ సిందూర్ బ్యానర్తో పాటు త్రివిధ దళాల పోస్టర్లతో ర్యాలీ చేశారు.